హలో ఫ్రెండ్స్, కొంతమంది యూనిఫారాలు తీసుకొచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే మాకు సొక్క గుండీసులు కావాలని కొంతమంది అంటారు, లేకపోతే ఉక్సులు కావాలని కొంతమంది అంటారు. సో ఉక్సులు అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కాబట్టి సొక్క గుండీస్ అయితే చూసేసేయండి. ఈ విధంగా అయితే మనం మార్కింగ్ పెట్టుకోవాలి. మనకు వచ్చేది కాజాలు 2, గుండీలు అయితే 3 వస్తాయి. ఎందుకంటే మన కింద ఒకటి గుండి అనేది పెట్టాలి, లేకపోతే బాగోదు. సో ముందుగా అయితే క్లాత్ అటు 2 ఇంచులు ఇటు 2 ఇంచులు ఉండేలా కట్ చేసుకోవాలి, బాక్స్ టైపు కట్ చేసుకొని మన సక్క బటన్ ఏదైతే ఉందో అది అందులో పెట్టేసి దారం ఇలా గట్టిగా చుట్టేసుకోవాలి. చుట్టేసుకొని 1 నుంచి 3 దాకా అనేది ముళ్ళు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. అలా అయితే మనకి ఊడకోకుండా ఉంటుంది తాడు. సో మంచిగా ఈ క్లాత్ అంతా ఇలా కట్ చేసేసేద్దాము ఇలాగా చూడండి ఈ విధంగా. సో మరి ఎక్కువగా ముట్టగా అయితే కట్ చేయొద్దు, ఊడిపోద్ది. సో మనం మార్కింగ్ పెట్టుకున్న కాడ ఇలా పెట్టేసుకోవాలి. కింద పక్క వచ్చేసి మనకి బటన్స్ వస్తాయి, పైన వచ్చేసి కాజాలు వస్తాయి. కాజా ఎంతవరకు కావాలో అంతవరకు మార్కింగ్ పెట్టుకొని ఇలా కొంచెం కత్తిరితో కట్ చేసినట్లయితే అయిపోద్ది. చూసారు కదా, ఇప్పుడు బటన్ అయితే కుడుతున్నా. కింద నుంచి పైకి సూది రానిచ్చి బటన్కి మధ్యలోకి సూది అనేది రానివ్వాలి. ఎందుకంటే కింద క్లాత్ కుట్టకూడదు. బటన్కి మధ్యలో మనకి హోల్స్ అనేది ఉంటుంది కాబట్టి ఆ హోల్స్లో నుంచి మనకి సూది అనేది రావాలి. అలా కుట్టినట్లయితే మనకి అటు ఇటు ఊగులాడుకోకుండా స్ట్రాంగ్ అనేది ఉంటుంది. క్లాత్ కుట్టామంటే ఖచ్చితంగా ఊడిపోద్ది. సో అంటే గుండీకి మధ్యలో నుంచి రావాలి సూది. నెక్స్ట్ వచ్చేసి కాజా మనం ఏదైతే కట్ చేసుకొని ఉన్నామో కింద నుంచి పైకి సూది రానిచ్చి అలాగే సైడ్ నుంచి ఇలా సైడ్కి రానిచ్చి మనకి దారం ఏదైతే ఉందో దాన్ని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక ముడిలాగా అనేది రావాలన్నమాట. సో ఇట్లానే నీట్గా అనేది కుట్టాలి. కొంచెం కష్టమే కానీ పర్లేదు. మనం ఇలా సొక్కా గుండీసులు పెడితే 300 తీసుకుంటామండి, లేక ఉక్సులు అయితే 250 మాత్రమేను. చూసారు కదా, ఈ విధంగా సూదిని ఇలా రానిచ్చి ఇట్లా ముడి వేసుకోవాలి. చూసారు కదా, అయిపోయింది కదా. సో ఈ కింద కూడా మనం 1 నుంచి 3 దాకా ముళ్ళు అనేది వేసుకోవాలి. అలా వేసుకున్నట్లయితే మనకి చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడిపోకుండా కూడా. సో ఊడిపోయిందంటే మళ్ళీ మళ్ళీ అంటారు కాబట్టి ఒకసారి ముందుగా వేసుకుంటే సరిపోద్ది. చూడండి ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. చూస్తారు కదా, చాలా నీట్గా బాగుంటుంది ఇట్లా కుట్టించుకుంటే. సో నెక్స్ట్ ఇక్కడ మన కింద వైపు వచ్చేసి మనకి కాజా అవసరం లేదు, ఓన్లీ బటన్ ఆడ కుట్టేస్తే సరిపోద్ది ఈ విధంగా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.